ఈరోజు జూన్ 8వ తారీఖు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, గత ఏప్రిల్ నెల 20 తారీఖు మా చింతలపాలెం మండల పరిధిలో ఘోరమైన యాక్సిడెంట్, బస్సు యాక్సిడెంట్లో తీవ్ర గాయాలైన కదిరి అరుణమ్మ గారు దాదాపు ఇప్పటికీ 48 రోజులైనా కానీ కనీసం ప్రభుత్వ పెద్దలు కానీ, సంబంధిత అధికారులు కానీ కనీసం ఈ కుటుంబాలని ఎట్లున్నారని పరామర్శించిన సందర్భాలు లేవు. సుమారు ఇప్పటికీ వారికి 6 లక్షల రూపాయల వైద్య ఖర్చులైనాయి. కేవలం ఒక నిరుపేద కుటుంబం, రోజువారీగా కూలికి పోతేనే వీళ్ళకి వెళ్ళే పరిస్థితి. అయినా కానీ వారిని కనీసం మందలించి ఏమైంది ఏందని కూడా అడిగిన పరిస్థితి లేవు ఈ ప్రభుత్వం అధికారులు కానీ మరియు ఆర్టీసీ సంబంధించిన అధికారులు కానీ. దయచేసి ఒక పేద కుటుంబం నుంచి ఇంత భారీగా యాక్సిడెంట్ అయిన ఎన్నో కుటుంబాలు దాదాపు ఇట్లా మంచాన పడిన సందర్భాలు ఉన్నాయి. వారిని ఖచ్చితంగా ఆదుకోవాలి. ఆదుకొని ఈరోజు మనం అనుకున్న ఆర్టీసీ ప్రయాణం సురక్షితం అంటున్నాం. కనీసం ఇన్ని రోజులైనా కానీ ఈ ప్రయాణికులు జరిగిన గాయాలకు వారికి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చులు కానీ ఇంతవరకు ఒక్క రూపాయి ఇచ్చిన సందర్భాలు లేవు. వీరు 6 లక్షల రూపాయలు అప్పు చేసుకొచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. కనీసం వారి గోడ పూర్తిగా ఇరిగిపోవడం జరిగింది. ఇంకా ఆ గోడకి ప్లేట్ వేయాలంటే దాదాపు ఇంకా 1,00,000 రూపాయలు అవుతాయి. కానీ వీరు కోలుకోవాలంటే దాదాపు ఇంకా 3 సంవత్సరాలు పట్టిద్ది. దయచేసి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు హుజూర్నగర్ శాసనసభ్యులు మీరు ఖచ్చితంగా ఈ కుటుంబాలను ఆదుకోవాలని కోరుకున్నాం. అదేవిధంగా ఈ వీడియో ద్వారాగా తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా వీరిని, ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలి. ఎందుకంటే మీరిచ్చే ఈ ఆర్థిక సహాయమే ఆ కుటుంబానికి మరి అవుతుంది. ఎందుకంటే వారు వారి ఒంటి మీద ఉన్న నగలు పుస్తెల తాడు అమ్ముకొని వారు వైద్యం చేసుకోవడం జరిగింది. దయచేసి ఈ మండలంలో ఉన్న మిగతా ప్రయాణికులు కూడా వారిని ఖచ్చితంగా ఆదుకోవాలి. లేని పక్షంలో మేము ఖచ్చితంగా మీ ఎదటికి వస్తాం. మేము మా బాధితులను తీసుకొచ్చి మీ ముందే పెడతాం. దయచేసి మీరు ఆలోచించి పెద్ద మనసు చేసుకొని ఈ కుటుంబాలని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ మిత్రుడు మోర్తాల నాగిరెడ్డి, చింతలపాలెం మండలం. జై హింద్, జై తెలంగాణ.